దేశంలో మోసపూరిత హామీలిచ్చి అధికారం చేపట్టే ముఖ్యమంత్రి Chandrababu నాయుడిని ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం గూడూరు పట్టణంలోని వైసీపీ సీఈసీ సభ్యులు ఎల్లసిరి గోపాల్రెడ్డి నివాసంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థ ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో ప్రైవేట్ మెడికల్ కళాశాలకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు వైద్య విద్యను అందించే విధంగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 కళాశాలను మంజూరు చేస్తే వాటిలో 5 కళాశాలలో నిర్మాణాలు పూర్తయి వైద్య కళాశాలను నిర్వహించేందుకు సిద్ధం చేశారు. అయితే కూటమి నాయకుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కార్పొరేట్ సంస్థలకు వైద్య కళాశాలను అప్పగించేందుకు పీపీపీ విధానాన్ని తీసుకొచ్చారని విమర్శించారు.
కానీ పేద ప్రజల గురించి ఆయనకు తెలుసు. మాయ మాటలు చెప్పి, చెప్పిందే 10 సార్లు చెప్పి ఆశ చూపిస్తే మర్చిపోతారనే వాతావరణంలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందాడో ఆ పథకాలనే 4 రెట్లు ఇస్తామని చెప్పి పదే పదే చెప్పి మరి ఆయన విజయం సాధించడం జరిగింది. ఈరోజు బేరే చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి, Chandrababu గారికి. ఆయన నవరత్నాలని చెప్పి పార్టీ చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు, గొప్పగా చేశాడు. అధికారం వచ్చినప్పటి నుంచి అదొక బైబిల్, ఖురానా, మరి అదే రకంగా మన మహా గ్రంథం మన భగవద్గీత లాగా అనుకొని పవిత్రంగా చెప్పిన నవరత్నాల్ని పరిపాలన రోజు నుంచే స్టార్ట్ చేశారు. అదే మాయమాటలు చెప్పినటువంటి మన మాయల గారిడైనటువంటి Chandrababu నాయుడు గారు ఒక్క సంవత్సరం కాలం పాటు ఎలాంటి పథకం, ఎలాంటి సంక్షేమ పథకాలు లేకుండా సూపర్ 6 అని చెప్పి మరి సంవత్సరం కాలం పాటు అందరికి నామం పెట్టారు.
చాలా మంది ప్రాణాలు కాపాడగలిగాం కాబట్టి ఏ జిల్లాలో నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాల్లో ఏ జిల్లాలో అయితే ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలలు కాకుండా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు లేవో ఆ లేని ప్రతి దగ్గర ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో 17 మెడికల్ కళాశాలలు బహుశా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి చాలా మందికి జగనన్న 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడని తెలియదు. చంద్రబాబు అమ్ముకోవడం మొదలు పెట్టిన తర్వాత అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు తెచ్చాడనేటువంటిది జనంలో. అందుకనే ఇప్పుడు ఒక పక్క ర్యాలీలు చేస్తున్నాం, ఒక పక్క ధర్నాలు చేస్తున్నాం. ఎన్ని చేసినా సరే చంద్రబాబు కొడుకు మాత్రం బేరసారాలు ఆపడం లేదు. బేరాలు జరుగుతా ఉన్నాయి. ఎవడు ఎక్కువ ఇస్తే మీరు గమనించండి, రేపు 10 మెడికల్ కళాశాలకి గిట్టుబాటు ధర లభించిందా చంద్రబాబు కొడుక్కి 10 ఇచ్చేస్తాడు. అవి రాలేదా 9 వస్తే 9, 8 వస్తే 8, 7 వస్తే 7 తప్ప చంద్రబాబు నాయుడు ఉద్దేశం ప్రజలకు ఇవ్వాలని కాదు, ప్రజలను అడ్డు పెట్టుకుని ప్రజల ఆస్తి కొట్టేయడమే చంద్రబాబు యొక్క ఉద్దేశం మొదటి నుంచి అనేటువంటి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాను. అబ్బా కోటి సంతకాల సేకరణ అనుకున్నాం, నియోజకవర్గానికి 60,000 అప్లికేషన్లు అనుకున్నాం. ఈరోజు చూస్తుంటే దాదాపుగా 1,00,000 దాటినా కూడా సంతకాలు పెట్టేటట్టుకున్నారు. కొన్ని గ్రామాల్లో వెళ్తే ఒక 400 అప్లికేషన్లు, 500 అప్లికేషన్లో ఒక అరగంట కూర్చుంటే అరగంట లోపల వచ్చి సంతకాలు పెట్టేస్తున్నారు. ఏం తప్ప దీని వెనక కారణం అంటే మెడికల్ కళాశాలల మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో పాటు చంద్రబాబు నాయుడు మీద జనాల్లో ఎంత అక్కసు ఉందంటే ఈ ఆయన కాగితం పెరిగి సంతకం పెడుతున్నారంటే చంద్రబాబు నాయుడిని సాగనంపాలనేటువంటి ఆలోచన ప్రజల్లోకి వచ్చింది కాబట్టి ఈరోజు ముందుకు వచ్చి సంతకాలు పెడుతున్నారు. కాబట్టి మనం మెడికల్ కళాశాల కాదు, చంద్రబాబు నాయుడు మీద ప్రభుత్వం ఉన్నటువంటి వ్యతిరేకత, గూడు కట్టుకున్నటువంటి ఆవేశం ఈరోజు బయటపడడానికి ఒక అవకాశం కాబట్టి దానికి వచ్చి ఈరోజు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడికి వచ్చి పాపం ఎక్కడ కోటి సంతకాల సేకరణ అన్నా సంతకాలు పెట్టేటువంటిది ప్రారంభమైంది. దానివల్ల ఈరోజు ప్రతి కార్యక్రమం విజయవంతం కావడానికి వెనక ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఆ రోజు ఏముంది అని చప్పరించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంకా బాగా చేస్తారని అనుకున్నాడు. చంద్రబాబు నాయుడు చూస్తే మొఖం మొత్తింది. చంద్రబాబు నాయుడు అందరినీ మోసం చేశాడు కాబట్టి మరలా జగన్మోహన్ రెడ్డి గారే మేలు అనేటువంటిది అన్ని వర్గాలకు సంబంధించి ఉద్యోగుల దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి, కర్షకుల దగ్గర నుంచి, విద్యార్థి దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి వాళ్ళు మరలా జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చెప్పి కోరుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.